కొమరం భీం జిల్లాలో భీభత్సం సృష్టించిన ఏనుగును బంధించేందుకు అటవీ శాఖ అధికారులు రంగంలోకి దిగారు. ఏనుగును అటవీ ప్రాంతాల్లోకి తరలించేందుకు ప్రయత్నిస్తున్నారు. పెంచికల్పేట్, బెజ్జూర్ మండలాల సరిహద్దుల్లో ఏనుగు ఉన్నట్లు సమాచారం అందింది అధికారులకు. ఆ ప్రాంతంలో ఏనుగు కోసం ఫారెస్ట్ అధికారులు గాలింపు చర్యలు చేపట్టారు. కాసేపు క్రితం జైహింద్పూర్ సమీపంలో స్థానికులకు ఏనుగు కనిపించినట్టు తెలుస్తోంది. ఆయా గ్రామాల ప్రజలను అధికారులు అప్రమత్తం చేస్తున్నారు. 16 గ్రామాల్లో అటవీ శాఖ అలర్ట్ ప్రకటించింది. మహారాష్ట్రలోని గచ్చిరోలి జిల్లా వైపు నుంచి ఏనుగు తప్పిపోయి వచ్చినట్లు ప్రాథమికంగా నిర్ధారించారు. ఇళ్లలోంచి ఎవరూ బయటకు రావద్దని డప్పు చాటింపు కూడా చేయించారు. జిల్లాలో 2 రోజులుగా ఓ ఏనుగు భీభత్సం రేపుతోంది. జనావాసాల్లో సంచరిస్తూ ఇద్దరు రైతుల్ని పొట్టన పెట్టుకుంది. కొండపల్లిలో ఒకరిని, చింతల మానేపల్లి మండలం బూరేపల్లిలో మరొకరిని చంపేసింది. మిర్చి తోటలో పనిచేసుకుంటున్న భార్యాభర్తలపై ఏనుగు దాడి చేసింది. అల్లూరి శంకర్ను ఏనుగు కాలితో తొక్కేయడంతో శంకర్ తీవ్రంగా గాయపడి అక్కడికక్కడే చనిపోయాడు. కొమరం భీం జిల్లాలో ఏనుగు సంచారం తీవ్ర కలకలం రేపుతోంది. గడిచిన 24 గంటల్లో ఇద్దరు రైతులను తొక్కి చంపింది ఈ ఏనుగు. ప్రస్తుతం ఏనుగు సంచారంతో సమీప గ్రామాల ప్రజలు భయం గుప్పెట్లో బిక్కుబిక్కుమంటూ బతుకుతున్న సిచ్యువేషన్స్ మనం చూస్తూ ఉన్నాం. మరోవైపు ఫారెస్ట్ అధికారులు కూడా ఆపరేషన్ చేపట్టారు. ఎలా అయినా సరే ఏనుగును అక్కడి నుంచి పంపించేందుకు తీవ్రంగా శ్రమిస్తూ ఉన్నారు. ప్రస్తుతం అయితే ఆ ఏనుగు సంచరిస్తున్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. పొలాల వెంబడి అది అటు ఇటు తిరుగుతూ ఉంది. పొలాల్లో పని చేసుకుంటున్న రైతుల మీద దాడి చేసి ఇప్పటి వరకు ఇద్దరిని రైతుల్ని చంపేసింది. దీంతో ఫారెస్ట్ అధికారులు, స్థానిక అధికారులు అయితే స్థానిక గ్రామాల ప్రజలను అయితే అప్రమత్తం చేస్తూ ఉన్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలి, ఒంటరిగా పొలాల్లోకి వెళ్లొద్దు, రాత్రిపూట బయటకు రావద్దు అంటూ కూడా అధికారులు హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. పెంచికలపేట, బెజ్జూరు మండలం సరిహద్దుల్లో ఏనుగు ఉన్నట్లయితే ప్రస్తుతం సమాచారం అందుతోంది. ఆ ప్రాంతంలో ఏనుగు కోసం ఫారెస్ట్ అధికారులు తీవ్రంగా వెతుకులాట ప్రారంభించారు. కాసేపటి క్రితమే జైహింద్పూర్ సమీపంలో స్థానికులకు ఆ ఏనుగు కనిపించింది అంటూ కూడా ఫారెస్ట్ అధికారులకు సమాచారం అందించారు. సెర్చ్ ఆపరేషన్ కొనసాగుతోంది. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి ప్రేమ్ సాగర్ సిద్ధంగా ఉన్నారు. ప్రేమ్,
బలరాం, నిన్నటి వరకు పంట పొలాల్లో తిరుగుతూ భయాందోళనకు గురి చేసిన ఏనుగు ఒక 2 అవర్స్ బ్యాక్ అడవిలోకి వెళ్ళినట్టు మనకు సమాచారం అందుతుంది. ఈ బెజ్జూరు మండలానికి సమీపంలో ఉన్న జై హింద్ పూర్ గ్రామస్తులు ఉదయం పూట ఏనుగుని ఆ పరిసర ప్రాంతంలో చూశారు. అక్కడి నుంచి అది నేరుగా అడవి ప్రాంతంలోకి వెళ్ళింది ప్రస్తుతం. సో దాన్ని తరిమేందుకు అడవి శాఖకు సంబంధించిన సిబ్బంది కావచ్చు, మిగతా కొంత ఎనిమల్ ట్రాకర్స్ అంతా కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. అడవి నుంచి కొంత దాన్ని ఒక 20 నుంచి 25 కిలోమీటర్లు తరిమితే మాత్రం అది ప్రాణహిత దాటి మళ్ళీ మహారాష్ట్రలోని గడ్చిరోలి జిల్లాకి వెళ్ళే అవకాశం ఉంటుంది. సో మన వైపు కొంత ప్రమాదం ఉండకపోవచ్చు అన్నది ఎక్స్పర్ట్ చెప్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే నష్టం వాటిల్లింది. ఏనుగు నిన్నటి నుంచి నిన్న ఒక వ్యక్తిని, ఇవాళ ఒక వ్యక్తిని, తెల్లవారుజామున ఇద్దరు రైతుల్ని హతమార్చడం, దాంతో పాటు రోడ్డుపై వస్తున్న వాహనాలు, ముఖ్యంగా బైక్ పై వస్తున్న వాళ్ళందరినీ కూడా అదరగొట్టడం, ఒకసారిగా భయాందోళనకరమైన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఈ 3 మండలాలు పెంచికల్పేట, బెజ్జూరు, చింతనమానపల్లికి సంబంధించిన 3 మండలాలతో పాటు ప్రాణహిత పరివాహక ప్రాంతాల్లో ఉన్న గ్రామాల ప్రజలంతా కూడా భయాందోళనకు గురవుతున్నారు. పోలీసులు కూడా రంగ ప్రవేశం చేశారు, డప్పు చాటింపు చేస్తున్నారు, ఎవరు బయటకు రావద్దని చెప్పేసి. సో ఏనుగు సేఫ్ గా దాని స్వస్థలమైన గడ్చిరోలి జిల్లాకి వెళ్లే వరకు ఎవరు కూడా బయటకు రావద్దని చెప్తున్నారు బలరాం.
ప్రేమ్ సాగర్, అంటే మీరు చెప్తున్న దాని ప్రకారం ఏనుగు అయితే అటవీ ప్రాంతంలోకి ప్రవేశించింది అంటున్నారు. నిజంగా ఏనుగు అటవీ ప్రాంతంలోకి వెళ్ళిన తర్వాత తన దారిని తాను గుర్తించి వెళ్లే ఛాన్సెస్ ఎంతవరకు ఉన్నాయి? లేదంటే మరొకసారి మళ్ళా గ్రామాల వైపు వెనక్కి వచ్చే అవకాశం ఎంతవరకు ఉంది? ఫారెస్ట్ అధికారులు ఎటువంటి చర్యలకు సిద్ధమవుతున్నారు?
వాస్తవానికి ఆ ఏనుగు దాని స్వస్థలమైన గడ్చిరోలి జిల్లా యాక్చువల్ గా అక్కడి నుంచి అది నీటి కోసం మన ప్రాణహిత వైపు వచ్చినట్టు తెలుస్తుంది. సో అది వచ్చిన దారిని మర్చిపోయిందనే చెప్పి చెప్పుకోవచ్చు. దానికి తెలియనట్టుగా ఇష్టం వచ్చిన దారిలో అది తిరుగుతూ ఉంది. ప్రస్తుతానికైతే దానికి అనువైన ప్రదేశము, దాని సేఫ్ జోన్ కోసం కూడా అది ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఆ భయం కలిగిన టైంలోనే అది కొంత స్థానికంగా వచ్చే ప్రజల్ని కావచ్చు, అక్కడ రైతుని కావచ్చు, కొంత ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఉంది. కానీ దాన్ని తన సొంత ప్లేస్ అయిన ప్రాణహిత అవతల వైపు పోయే ప్రయత్నం అయితే చేస్తుంది. ప్రస్తుతం అయితే అడవి ప్రాంతంలోనే ఉంది అది. సో దానికి సమీపంలోనే కొంత ప్రాణహిత నది ఉంది. ఒక 15 కిలోమీటర్ల దూరంలో ప్రాణహిత నది వస్తుంది. ఒకవేళ ప్రాణహిత నదిని ఆ ఏనుగు చేరుకుంటే మాత్రం ఖచ్చితంగా అవతల తన స్వస్థలానికి, అటు గడ్చిరోలికి సంబంధించిన అడవి ప్రాంతానికి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఈ గుంపుగా సమూహంగా తిరుగుతూ ఉంటాయి. ఆ ప్రాణహిత అవతల వైపు గడ్చిరోలి జిల్లా కావచ్చు, అటు ఛత్తీస్గఢ్ ప్రాంతానికి సంబంధించిన ఏనుగులంతా కూడా గుంపుగా తిరుగుతుంటాయి. నీటి కోసం, బహుశా నీటి కోసం అవి ప్రాణహిత వైపు వచ్చి ఉంటాయి. అందులో ఒక ఏనుగు మాత్రము కొంత మిస్ అయి తప్పిపోయి అది బార్డర్ క్రాస్ చేసి ఇటు వైపు వచ్చినట్టు కూడా మనకు తెలుస్తుంది. గతంలో ఎప్పుడూ లేదు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కూడా ఏనుగులకు సంబంధించిన సంచారం లేదు. ఇక్కడ ఉన్న కవ్వాల అభయారణ్యంలో ప్రతి జంతువు ఉంది, ఒక ఏనుగు తప్ప ప్రతి జంతువు కవ్వాల అభయారణ్యంలో ఉందని చెప్పి చెప్తారు.
Okay,
ఫస్ట్ టైం ఒక ఏనుగు క్రాస్ చేసి వచ్చింది, కానీ ఒక్కసారిగా రావడం అనేది భయాందోళనకు గురి చేస్తూ ఇద్దరు వ్యక్తుల్ని హతమార్చడం అనేది కొంత భయాందోళనకరమైన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. సో కాసేపట్లో బార్డర్ క్రాస్ చేస్తుంది, ప్రాణహిత దాటుతుందని అటవీ శాఖ అధికారులు అయితే ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది.
right, thank you Prem Sagar.